నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం కొత్తగట్టు సింగారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కూకిడి శివాజీ ఉంగరం గుర్తు కోటేసి నన్ను గెలిపించిన కొత్తగట్టు సింగారం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను నమ్మిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆదేశాల మేరకు నాకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే కూకటి శివాజీ. ఒకప్పుడు ఆర్ఎంపీగా పనిచేసి ఉచితంగా ప్రజల్లో వైద్యం అందించారు. ఐదు సంవత్సరాలుగా పాఠశాలలో పేద పిల్లలకు నాణ్యమైన విద్యను బోధించారు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. గ్రామంలో అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, అందుకే ప్రజలు నమ్మి సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుకు విజయం సాధించాను. గ్రామం అభివృద్ధి పనుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, స్ట్రీట్ లైట్లు, అర్హులైన పేదలకు కొత్త పెన్షన్స్, అర్హులకు రేషన్ కార్డులు, గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహించి గ్రామాన్ని ఆరోగ్యంగా ఉంచే విధంగా చూస్తానని కూకటి శివాజీ సర్పంచ్గా అన్నారు.
వారి యొక్క ఆదేశాల మేరకు నాకు బీఫామ్ ఇచ్చినందుకు నేను వారి యొక్క వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరికీ ప్రజలందరికీ కొత్తగట్టు సింగారం గ్రామ ప్రజలందరికీ
పేరు
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను గెలిపించినందుకు, నా మీద నమ్మకం ఉంచి నాకు ఓట్లేసి గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళ యొక్క నమ్మకాలను వమ్ము చేయకుండా ఆ గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల అభివృద్ధి కోసం అన్ని రకాలుగా పాటుపడతానని నేను సవినయంగా విన్న విన్నవించుకుంటున్నాను.
ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకు ముందంజ ముందంజలో
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యే గారు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యే గారు బీఫామ్ ఇచ్చి నన్ను వారి యొక్క ఆదేశాల మేరకు నాకు బీఫామ్ ఇచ్చినందుకు నేను వారి యొక్క వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరికీ ప్రజలందరికీ ఎమ్మెల్యే గారి పేరును గ్రామ అభివృద్ధి కోసము పాటుపడి ఎమ్మెల్యే గారి పేరును నిలబెట్టి నేను కాంగ్రెస్ పార్టీ పేరును నిలిపి నేను వచ్చేస్తున్నానని సవినయంగా నా యొక్క కూకిడి శివాజీని కూకిడి శివాజీ గారిని నేను నా యొక్క పేరును ఎమ్మెల్యే గారి పేరును మండలాన్ని, గ్రామాన్ని, నియోజకవర్గాన్ని కా ఏంది నియోజకవర్గానికి పేరు తెచ్చి పెడతానని, ఎమ్మెల్యే గారి పేరును చిరస్థాయిగా నిలిపి ఉంచే విధంగా వమ్ము చేయకుండా ఆయన యొక్క నమ్మకాన్ని నిలబెట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క నమ్మకాన్ని నిలబెట్టి నేను అభివృద్ధి పనుల లోపల ఎమ్మెల్యే గారి నేను ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు నేను విజయవంతంగా అభివృద్ధి కార్యక్రమాల లోపల ముందంజలో ఉంటానని సవినయంగా కోరుకుంటున్నాను.
మీ పేరు నీ పేరు ముందంజలో.